సుడిగాలి సుధీర్కి రెండు కోట్లు పెట్టి కొత్త కారు కొని గిఫ్ట్గా ఇచ్చిన ఇంద్రజ గారు. ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో షాక్కి గురైపోతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే సుధీర్ అలాగే రష్మి గౌతమ్ల అభిమానులు అయితే ఇంద్రజమ్మ గారు సుధీర్కి ఇలాంటి గిఫ్ట్ ఇవ్వడంతో అందరూ కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతున్నట్లుగా సమాచారం అందుతుంది. సుధీర్ అలాగే ఇంద్రజమ్మ గారి యొక్క బాండింగ్ గురించి అందరం కూడా తెలిసిందే కదా. నిజంగా వీరి బాండింగ్ గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా కూడా అది చాలా తక్కువగానే అవుతుంది. వీరిద్దరిని చూసిన ప్రతి ఒక్కరు కూడా నిజంగా వీరిద్దరు తల్లి కొడుకులేమో అంటూ అపోహ పడుతూనే ఉంటారు. ఎందుకంటే వీరిద్దరి మధ్య ఉన్న స్ట్రాంగ్ రిలేషన్ మాత్రం అంత గొప్పగా ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే శ్రీదేవి డ్రామా కంపెనీ స్టేజ్ సాక్షిగా సుధీర్ అలాగే ఇంద్రజమ్మ గారు తల్లి కొడుకుల ప్రేమను పంచుకుంటూ ఇప్పటి వరకు కూడా వారి లైఫ్లో ఎంతగానో ముందుకు సాగిపోతున్నారని చెప్పాలి. ఇక ఇదిలంతా ఇలా ఉంటే ప్రస్తుతానికి సుడిగాలి సుధీర్ మాత్రం బుల్లితెరపై ఉన్న స్టార్డమ్ సంపాదించుకొని ప్రస్తుతానికి వెండితెరపై అదే స్టార్డమ్తో ఎంతగానో సందడి చేస్తున్నాడని చెప్పాలి. అది కూడా సినిమా హీరోగా. ఇక గాలోడు అనే మాస్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ మూవీలో తన సత్తా చాటించాడు. ఇక అది మాత్రమే కాకుండా ఇప్పుడు కాలింగ్ సహస్ర సినిమాలో కూడా హీరోగా నటిస్తూ ఉన్నాడు సుడిగాలి సుధీర్. అయితే సుధీర్కి షూటింగ్లో భాగంగా కొంచెం అటు ఇటు రావడానికి కాస్త ఇబ్బందికరంగా ఉందని తెలుసుకున్న ఇంద్రజ గారు తన కొడుకుకి ఎలాగైనా సరే ఖచ్చితంగా మంచి గిఫ్ట్ ఇచ్చి అతన్ని సర్ప్రైజ్ చేయాలని చెప్పేసింది. ఇక దీంతో వెంటనే సుధీర్ కోసం రెండు కోట్లు పెట్టి మరి కొత్త కారు కొనిచ్చి అతని ట్రావెల్స్కి ఎంతగానో హెల్ప్ఫుల్గా నిలబడింది సుధీర్ తల్లిగా భావించే ఇంద్రజ గారు. మొత్తానికైతే తన తల్లి ఇంద్రజ గారు సుధీర్కి ఇంత అద్భుతమైన కారు గిఫ్ట్గా ఇచ్చినందుకు సుధీర్ అభిమానులు అలాగే సుధీర్ కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతున్నట్లుగా తెలుస్తోంది.